పిల్లలు హైట్ పెరగాలంటే ఏం చెయ్యాలి? సో ఏంటంటే హైట్ అనేది జెనెటికల్గా వస్తుంది. 21 ఇయర్స్ వరకు కూడా వాళ్ళకి ఆ గ్రోత్ హార్మోన్ డెవలప్ అవుతూ ఉంటుంది, హైట్ పెరగడానికి తోడ్పడుతుంది. ఇప్పుడు కాల్షియం సప్లిమెంట్స్ ఉన్న ఫుడ్ డైలీ జనరలీ వాళ్ళు గాన తీసుకోగలిగితే, రొటీన్ ఫుడ్ షెడ్యూల్లో వాళ్ళు తీసుకునే ఆహారంలో తీసుకుంటే సో బాగా వాళ్ళకి బోన్ స్ట్రెంగ్త్ రావడం, మజిల్ బాగా బిల్డ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. At the same time immunity కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ హైట్ పెరగాలి, బోన్స్ డెవలప్ అవ్వాలి, మజిల్ బిల్డ్ అవ్వాలి. ఈ రెండు జరగాలంటే కాల్షియం కావాలి. సో కాల్షియంని అంటే పిల్లలు పాలు తాగుతారు, ఇదే కాకుండా ఎక్కువగా మనం తీసుకునే ఆహారంలో ఎలా మనం ఇవ్వాలి అన్న ప్రణాళికలోకి వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్లో న్యాచురోపతిలో కామన్గా చెప్పేది ఏంటి? స్ప్రౌట్స్. కానీ ఇక్కడ ఏం చెప్తానంటే నేను, పిల్లలు పళ్ళు తింటారు బాగా, డ్రై ఫ్రూట్స్ ఇష్టపడతారు, మొలకలు ఇష్టపడరు. మొలకల్లో కలపకండి పళ్ళుని, డ్రై ఫ్రూట్స్ని. డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఎక్కువ పెట్టి మొలకలు తక్కువ పెట్టండి, అప్పుడు ఇష్టంగా తింటారు. సో పళ్ళు, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా నానబెట్టాలి, డ్రై ఫ్రూట్స్ని నానబెట్టాలి. సో డ్రై ఫ్రూట్స్ని ఫ్రూట్స్ని ఎక్కువ మిక్స్ చేయండి, దాంట్లో తక్కువ మొలకలు వేయండి, ఈజీగా తినేయగలుగుతారు. లేదు పొద్దున్నే వాళ్ళు హర్రీ బర్రీ జనరలీ వెళ్ళాలి, వెళ్ళిపోవాలి, స్కూల్స్కి వెళ్ళిపోవాలి అనుకున్నట్టయితే పొద్దున్నే ఏదైనా జ్యూస్, ఫ్రూట్ జ్యూస్ లేదా క్యారెట్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్, ఏదో ఒకటి జ్యూస్, లేదా వెజిటబుల్ జ్యూస్ అయినా హనీతో మిక్స్ చేసి ఇవ్వడం, ఫ్రూట్ జ్యూసెస్లో ఏదో ఒకటి యాపిల్, ఆరెంజ్, ఎనీథింగ్ ఏదో ఒక జ్యూస్ తాగి పంపించండి. స్కూల్లోనే వాళ్ళ బ్రేక్ఫాస్ట్ 9కి 10 అనుకున్నట్టయితే ఇలా ప్లాన్ చేసి పంపించండి. సో ఫ్రూట్ ముక్కలు, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉండాలి, తక్కువ మొలకలు వేసి పంపించండి, అన్నీ తినేయగలుగుతారు. అప్పుడు మొలకలు ఎక్కువ ఉండి డ్రై ఫ్రూట్స్ తక్కువ ఉంటే గమ్మున పిల్లలు ఇష్టపడరు తినడానికి. సో ఇలా మీ ప్లాన్ చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వాళ్ళు ఇంకేమన్నా లిక్విడ్ తాగడానికి పట్టుకెళ్తారా పని అయితే మీరు ఫ్రూట్ జ్యూసెస్ కానివ్వండి, క్యారెట్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్, అలా వాళ్ళు తాగేది ఏదైనా మీరు ఇలా పెట్టండి. వీళ్ళు ఏంటంటే తినేసి ఇప్పుడు పెట్టేయమన్నాను కదా, ఇలా పెట్టేసి ఇంట్లో కూర్చోపెట్టకండి. అంటే ఫోన్లు ఇచ్చేసి, ట్యాబ్లు ఇచ్చేసి టీవీ చూడమని ఇంట్లోనే పెట్టద్దు. ఇప్పుడు ఏంటంటే బయటికి వెళ్ళి అల్లరి చేస్తున్నారు ఎందుకు అనేసి ఫోన్లు ఇచ్చేసి అసలు కూర్చోపెట్టద్దు. వాళ్ళకి ఆ డెవలప్మెంట్ జరగాలంటే వాళ్ళ కదలిక ఉండాలి, అంటే వాళ్ళు ఏదో ఒక యాక్టివిటీ చేయాలి. వాళ్ళు ఇష్టంగా చేసేది ఏంటి? గేమ్స్ ఆడుకోవడం. అలా అవుట్డోర్ గేమ్స్ వాళ్ళు ఆడుకునే పని అయితే ఆడిపిస్తూనే ఉండండి. సో వాళ్ళు అవుట్డోర్ గేమ్స్ ఈవినింగ్సే చేస్తున్నారు అనుకోండి, మీరు మార్నింగ్ పూట యోగాకి పంపించండి.
ఎందుకంటే యోగాలో కూడా కొన్ని ఆసనాస్ ఇంపాక్ట్ హైట్ బాగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఆ ఆసనాస్లో కూడా ఎక్కువగా తాడాసన తీసుకోండి, వృక్షాసన తీసుకోండి, త్రికోణాసన, సర్వాంగాసన, ఇలా స్పెసిఫిక్గా కొన్ని ఉంటాయి, పశ్చిమోత్తానాసన. ఇవి చేయడం వలన ఏంటంటే వాళ్ళకి ఆ హైట్ పెరిగే స్కోప్ బాగుంటుంది. సో యోగా కూడా పిల్లలు అనే వాళ్ళు చెయ్యొచ్చు, దీని మూలాన హైట్ అనేది పెరుగుతారు.